ఆహా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం రాండి ఫ్రెండ్స్. చినుకులు పడుతున్నాయి మరి, అందుకని వేడి వేడిగా బోండాలు, బజ్జీలు, వడలు సూపర్గా ఉంటాయి కదా. మరి బోండాలు వచ్చేసి బెల్లం బోండాలు, ఇంకా కారం బోండాలు, సిగు సుగీలు, ఇన్ని ర మూడు రకాలు ఉన్నాయన్నమాట. నాకైతే సుగీలు చాలా ఇష్టము. ఇక బజ్జీల్లో వచ్చేసి అరటికాయ బజ్జీ, ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీ. అరటికాయ బజ్జీ అంటే నాకు చాలా ఇష్టము. వడల్లో వచ్చేసి ఉద్దిపప్పు వడ, మంచినపప్పు వడల్లో ఉద్దిపప్పు వడ అయితే ఇంకా ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మేమైతే కారం బోండాలు చేసుకొని తింటా ఉన్నాము. ఆహా, వీటిలోకి కారంతో పాటు చట్నీ కూడా ఉంటే చాలా బాగుంటుంది. బట్ చట్నీ తినేశారు పిల్లలు, అందుకని నాకైతే లాస్ట్కి కారం మిగిలింది. వీటిని చల్లారిపోయాక తినకూడదండి, వేడి వేడిగా తిన్నామంటే ఇంకా రెండు తిందామనిపిస్తుంది. ఇక అంగిట్లో కొనుక్కొని తిందామంటేనా నాలుగు మూడు బొండాలు వచ్చి పది రూపాయలు. ఇంట్లో చేసుకున్నామంటే కడుపు నిండా తినొచ్చు అనమాట, ఎన్ని కావాలంటే అన్ని. అందుకని మాకు ఎప్పుడు కావాలన్నా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటాము. ఇప్పుడైతే చాలా రోజులు అయిందనమాట, కాబట్టి ఈరోజు చేసుకొని తింటాము. ఓకే ఫ్రెండ్స్, మీరంతా వచ్చేయండి, తినేద్దాము, ఓకేనా? మీకు బజ్జీల్లో, బోండాల్లో, వడల్లో ఏవంటే ఇష్టం కమెంట్ చేయండి. ఈ బోండాలు బాగుంటే ఒక చిన్న లైక్ చేయండి. నేను తింటున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మన వీడియోని. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.